హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు గన్లె పోచమ్మ దేవాలయానికి సౌడమ్మ ఒగ్గు పూజారులు, ఇల్లంతకుంట మండలం, రాజన్న సిరిసిల్ల జిల్లా, వెల్జిపూర్ గ్రామం నుంచి సౌడమ్మ ఒగ్గు పూజారులు నిన్న మొన్నటి నుంచి 11 పండుగలు, సౌడమ్మ పండుగలు చేయడం జరిగింది. ఆ 11 పండుగలు అంగరంగ వైభవంగా పూర్తయినాయి. ఆ సందర్భంగా ఇలా గన్లె పోచమ్మ వద్ద రెండు యాటలు కోసి బ్రహ్మాండంగా విందు చేయడం జరిగింది.
వెల్జీపూర్ గన్లె పోచమ్మ వద్ద.
వెల్జీపూర్ గన్లె పోచమ్మ వద్ద దావత్ ఎల్ల ఒగ్గు పూజారులది. కాబట్టి అందరం ఇక్కడ సమావేశమై సంతోషం కొద్దీ ఆ పోచమ్మ తల్లి కాడ మంచిగా దావత్ చేసుకొని అందరం, ఈ పోచమ్మ తల్లి వెనుక ఉన్నది గుడి, ఇక్కడ అందరం సమావేశమైనాం, అందరం దావత్ చేసుకున్నాం. పోచమ్మ తల్లికి జై! సౌడలమ్మ తల్లికి జై! Okay, right.
చెప్పిర్రు, ఏమని చెప్పిర్రు?
Okay, okay.
Aadhaar card అయిపోయిందని చెప్పిర్రు.
ఓ సంతగా.
తెగి పొలం రావడానికి చెప్పలే. ఆ నరేష్ గారి తప్పేం లేదు, ఇదే తప్పు. ఈ వైర్ అయిపోయింది రారా నాయన, పీస్ వైర్ వేయింది అని అంటే వాళ్ళు వచ్చి పీస్ వైర్ వేసి వైర్ కట్ చేసి, ఈ పీస్ వైర్ వీళ్ళు వేసుకుంటే కట్టుతుంది.
అదే తప్పు. చేసుకోదు. వాళ్ళు ఇట్లా పోయినప్పుడు వాళ్ళు వేసుకుంటారు అని చెప్పి వీళ్ళకి నిర్లక్ష్యం అవుతుంది.
ఏమన్నా?
మళ్ళా వద్దండి.
బాటిల్ లేపే, లేపే, లేపినావు.
వాన కొడుతుంది, వద్దురా తినా అంటే ఉరికా చేసిండు. నాకే
సీన్ కాలేసిందా?
కాదు, పరిచయం.
బాగా బాగా.
కట్టె కొల్లు, వైర్ కొల్లు చేసి అటు ఇటు తగ్గించుకో.
సాధన చూడు.
ఇప్పుడు అది ఇచ్చేదే కట్ చేసారు.
మేము
హలో, హాయ్ ఫ్రెండ్స్.
ఒక 10 మంది ఫోన్ చేసిన
నువ్వు కానీ మిత్రుడు. మరి ఓకే.
పోతుంది మాది, ఆయన తప్పు కాదు.
చెప్పు ఇక. Hello friends.
ఏంటిది?
మన గల్లె పోషమ్మ దావత్ నడుస్తుంది, ఒగ్గుల దావతి.
ఏ ఊరు వాళ్ళది?
ఫ్రెండ్స్, వెల్జీపూర్ గ్రామం. ఒగ్గు పూజారులు.
ఎందుకు చేసుకుంటారు దావత్ మరి?
దావత్, సౌడమ్మ పండుగ అయిపోయింది కాబట్టి దావత్ చేసుకుంటారు మొత్తం.
సౌడమ్మ పండుగ. ఈ సంవత్సరం ఎన్ని చేసారు పండుగలు?
సంవత్సరం 11 పండుగలు చేశాం ఫ్రెండ్స్.
11, కంగ్రాచులేషన్స్.
11 పండుగలు అయిపోయింది కాబట్టి దావత్ నడుస్తుంది ఇప్పుడు వెల్జీపూర్.
ఏమని మొక్కిర్రు మరి పోషమ్మకి?
ఆ?
పోషమ్మకి ఏమని మొక్కిర్రు?
పోషమ్మకా? మళ్ళీ గిట్నే ఎల్లకాలం గిట్నే ఉండాలి, అందరం కలిసి ఉండాలని చెప్పి మొక్కినాం.
మళ్ళీ వచ్చే సంవత్సరం 20 పండుగలు పడాలి.
మళ్ళీ గిట్నే చేసుకోవాలి దావత్ అని, అందరం ఖుషిగా ఉండాలని నెక్స్ట్ మళ్ళీ పండుగ అంతా హాయి హాయి బయట అందరూ మంచిగా ఫ్రెండ్స్, పిల్లలు, తల్లులు అందరూ మంచిగా ఉండాలని.
ఫ్రెండ్స్ వాళ్ళ పిల్లలు.
ఫ్రెండ్స్ పిల్లలు, ఫ్రెండ్స్ ఒక్క ఫ్రెండ్.
8 PM తో మొక్కినాం పోషమ్మకు.
8 PM కూడా.
వచ్చే సంవత్సరం Teachers, direct teachers Wednesday Friday.
ఈతకాల? ఇప్పుడు 8 PM. Okay.
ఇప్పుడు సోలార్ని.